So welcome back to Karthik Bio Academy YouTube channel. ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఫస్ట్ ఇయర్ జువాలజీలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఉంది. అదేంటంటే మనకి మానవ సంక్షేమంలో జీవశాస్త్రం ఏంటి, బయాలజీ ఇన్ హ్యూమన్ వెల్ఫేర్. దీంట్లో మనకి ఎల్లాప్రగడ సుబ్బారావు గారు వస్తారు. ఇతను అద్భుత ఔషధాల మేధావి అని చెప్పొచ్చు. ఓకే, అయితే ఇక్కడ మనకి ఇతని గురించి మాట్లాడదాము. సో ఇతను యాంటీబయాటిక్స్ కనుక్కోవడం జరిగింది. ఆ యాంటీబయాటిక్ యొక్క కంట్రిబ్యూషన్ ఏంటి, ఇతని యొక్క ఏం చేశాడు అనేటువంటి అంశాన్ని చూస్తే ఇక్కడ మనకి ఎల్లాప్రగడ సుబ్బారావు గారు ఏం చేశారంటే ఆంత్రవ్యాధి చికిత్సకు వాడేటువంటి ఫోలిక్ ఆమ్లాన్ని కనుక్కున్నాడు. అదేవిధంగా క్యాన్సర్ చికిత్సలో వాడేటువంటి మేథోట్రికేట్ మందును, అదేవిధంగా క్యాన్సర్ చికిత్స వాడేటువంటి మేధోట్రికెట్స్ని కనుక్కున్నాడు. మరి ఈ మేధోట్రికెట్స్ అనేటువంటి మందు అనేది రుమటాయిడ్ ఆర్థరైటిస్, సోరియాసిస్ను కూడా కంట్రోల్ చేస్తుంది అంటున్నారు. ఇది కూడా ఇతనే కనుక్కున్నారు. తర్వాత మనకి ఫైలేరియాసిస్ చికిత్సలో వాడే ఏకైక సమర్థవంతమైన మందు ఏంటంటే డై ఈథైల్ కార్బామజోన్, డిఈసి. దీన్ని హెట్రాజిన్ అని చెప్తాము. డై ఈథైల్ కార్బమజోన్ డిఈసి, సాధారణంగా దీన్ని హెట్రాజిన్ అని చెప్తాము. ఓకే, ఇది కూడా ఇతను కనుక్కోవడం జరిగింది. ఫైలేరియాసిస్ చికిత్సలో వాడేటువంటి ఏకైక మందు ఏంటంటే మనకి డై ఈథైల్ కార్బమజోన్, దీన్ని కనుక్కున్నారు. అదేవిధంగా మనకి కలరా, ప్లేగు, టైపస్ జ్వరం, ట్రెంచ్ జ్వరం, ఈ వీటిలో ఉండేటువంటి వీటికి వాడేటువంటి టెట్రాసైక్లిన్, అదేవిధంగా ఆరియోమైసిన్లు కూడా ఇతను కనుక్కోవడం జరిగింది. క్షయవ్యాధి చికిత్సలో వాడేటువంటి ఐసోనికోటినిక్ ఆమ్ల హైడ్రజైడ్ ఐఎన్హెచ్, ఐసోనికోటినిక్ ఆమ్ల హైడ్రడైజ్డ్ను కూడా కనుక్కోవడం జరిగింది. ఇది ఎల్లాప్రగడ గారి సుబ్బారావు గారి కంట్రిబ్యూషన్ అనమాట. లెసన్లో చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు అడుగుతాడు. ఫస్ట్ మనం మనకి పరాన్న జీవనం గురించి చూద్దాం. ఈ పేర ఒకసారి చూడ సరిపోతుంది. పరాన్న జీవనం రెండు వేరువేరు జాతులకు చెందిన జీవుల మధ్య గల ఒక రకమైన సహవాసంలో ఒక జీవి రెండో దానికి తీవ్ర నష్టంగా కలిగిస్తూ తాను లాభం పొందు జీవిస్తుంది. రెండు వేరువేరు జాతులకు చెందిన జీవులను నివసిస్తుంటాయి. దీంట్లో ఒకదానికి నష్టం కలిగి ఇంకో దానికి లాభం కలుగుతుంది. సో ఇటువంటి జీవనాన్ని ఏమంటామంటే పరాన్న జీవనం లేదా పారాసిటిజం అని చెప్తాము. రెండు వేరువేరు జాతులకు చెందిన జీవుల మధ్య గల ఒక రకమైన సహవాసంలో ఒక జీవికి బెనిఫిట్ పొందుతూ రెండో జీవికి నష్టం ఉంటుందన్నమాట. అటువంటి జీవనాన్ని మనం పరాన్న జీవనం అని చెప్పొచ్చు. మరి ఈ పరాన్న జీవనం అనేది గ్రీక్ వర్డ్ కదా. మరి గ్రీక్లో పారా అంటే ఒకవైపు, సైటోస్ అంటే ఆహారం లేదా గింజలు అని అర్థం. ఇంకోటి ఈ పారాసిటిజం అంటే ఇంకో అర్థం ఏమొస్తుందంటే ఒక జీవి మరొక జీవి యొక్క ఆహారాన్ని పంచుకు తినటం. ఒక జీవి అనేది మరొక జీవి యొక్క ఆహారాన్ని పంచుకుని తింటే దాన్ని మనం పరాన్న జీవనం అని చెప్పొచ్చు అనమాట.
ఓకే, తర్వాత ఇక్కడ మనకి మీకు తెలుసు, సహవాసంలో లబ్ధి పొందే జీవి పరాన్నజీవి అని, ఆశ్రయం ఇచ్చే లేదా నష్టపోయే జీవి ఏంటంటే అతిథి అని చెప్పొచ్చు. కాన్సెప్ట్ సరిపోతుంది మనకి. కాబట్టి ఇక్కడ పరాన్నజీవనం గురించి డెఫినేషన్ ఏంటి? రెండు వేరు వేరు జాతులకు చెందిన జీవుల మధ్య గల ఒక రకమైన సహవాసంలో ఒక జీవి రెండో దానికి తీవ్రంగా నష్టం కలిగిస్తూ తాను లాభం పొందుతూ జీవిస్తుంది. దీన్ని పరాన్నజీవనం అంటాము. అంటే రెండు వేరు వేరు జాతులు కలిసి జీవిస్తుంటాయి, ఒకదానికి నష్టం కలుగుతుంది, మరొక దానికి లాభం కలుగుతుంది. అటువంటి జీవన విధానాన్ని మనం ఏమంటాము? పరాన్న జీవనం అని చెప్పొచ్చు. ఇంకో రకంగా షార్ట్ కట్లో పరాన్న జీవనం అంటే ఏంటి, పారాసిటిజం అంటే ఏంటి? ఇక్కడ చూడండి, పారాసిటిజం అంటే మనకి ఒక జీవి మరొక జీవి ఆహారాన్ని పంచుకు తినటం అనమాట. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ కాన్సెప్ట్లు అంటే ఏంటి అనేటువంటి కోణాల్లో మనకి బిట్లు అడుగుతారు. కాబట్టి మానవ సంక్షేమంలో ఈ యొక్క జీవశాస్త్రం అంటే జీవులు అనేవి మానవ సంక్షేమంలో బయాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బయాలజీ ద్వారా మనకి ఈరోజు మానవ అంతగా ఉన్నారంటే అనేకమైనటువంటి ఆవిష్కరణలు జరిగాయి కాబట్టి మనం ఇలా ఉన్నాం ఈరోజు. సో ఇక్కడ మీరు తెలిసిందనుకుంటాను, ఈ పేరా ఒకసారి చదువుకోండి. తర్వాత మనకి పరాన్నజీవి రకాల్లో ఎగ్జాంపుల్ అడుగుతారండి, చాలా చాలా జాగ్రత్త వినండి. ఇక్కడ చూడండి, పరాన్నజీవిలో మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. బాహ్య పరాన్నజీవి ఎక్టో పారాసైట్ ఇది, తర్వాత అంతఃపరాన్నజీవి ఎండో పారాసైట్. మరి చూడండి, బాహ్య పరాన్నజీవి అంటే చూడండి ఒకసారి, ఎక్టో పారాసైట్ అతిథేయ శరీరం వెలుపల తలం మీద జీవించే పరాన్నజీవిని బాహ్య పరాన్నజీవి అంటాము. ఏదైతే హోస్ట్ బాడీ మీద బయట జీవిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది హోస్ట్ అనుకోండి, ఇది పారాసైట్ అనుకోండి. ఈ పారాసైట్ అనేది హోస్ట్ మీద అంటే అతిథేయి శరీరం వెలుపలి తలం మీద జీవించేటువంటి పరాన్నజీవిని బాహ్య పరాన్నజీవి అంటాము. దీన్ని ఎక్టో పారాసైట్ అని చెప్పవచ్చు అనమాట. అతిథేయి బయట జీవిస్తుంది. ఎగ్జాంపుల్ ఏంటి చెప్పండి, చాలా ఇంపార్టెంట్. పేను, గజ్జిమైట్, కుక్కలపై టిక్స్, సముద్ర చేపలలో కోపీపాడ్స్, ఇవన్నీ కూడా దేనికి ఎగ్జాంపుల్? బాహ్య పరాన్నజీవికి ఎగ్జాంపుల్ అంతే. తర్వాత అంతఃపరాన్నజీవి అంటే ఏంటి? అంతఃపరాన్నజీవి అంటే అతిథేయి శరీరం లోపల జీవించేది. అతిథేయి శరీర లోపలి భాగాల్లో జీవించే పరాన్నజీవిని అంతఃపరాన్నజీవి అంటాము. దీన్ని ఎండో పారాసైట్ అని చెప్తాము. సో దీంట్లో చాలా రకాలు ఉన్నాయి, అవి ఉండేటువంటి ప్లేస్ బట్టి చాలా టైప్స్ అయితే ఉన్నాయి. అవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఎగ్జాంపుల్స్ ఇంపార్టెంట్, కాన్సెప్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ అంతఃపరాన్నజీవిలో వాటి ఆవాస స్థలాన్ని బట్టి, అవి ఉండేటువంటి స్థలాన్ని బట్టి పరాన్నజీవులు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి కణాంతస్థ పరాన్నజీవులు, ఇవి అతిథేయి కణాల లోపల ఉంటాయి. చూసుకోండి, అతిథేయి సెల్ లోపల ఉండేటువంటి అతిథేయి కణాల లోపల జీవించేది కణాంతస్థ పరాన్నజీవులు. ఎగ్జాంపుల్ ప్లాస్మోడియం, సారీ మానవుడిలో ప్లాస్మోడియం వైవాక్స్, స్పీరోస్పోరా పాలిమార్ఫోలో, నోసియా నోటాబిలిస్. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే అతిథేయి కణాల లోపల జీవిస్తాయి. మానవుల్లో జీవించేది ఏంటి? Plasmodium vivax. అదేవిధంగా స్పీరోస్పోరా పాలిమార్పా, ఇది యాక్చువల్గా మనకి చేప మూత్రాశయంలో ఇది ఒక పరాన్నజీవి స్పీరోస్పోరా పాలిమార్ప. దీంట్లోనే ఇంకో పరాన్నజీవి జీవిస్తుంది, నోసిమా నోటాబిలిస్. ఓకేనా? స్పీరోస్పోరా పాలిమార్పాలో నోసిమా నోటాబిలిస్ అనమాట. ఇది కణాంతస్థ పరాన్నజీవికి ఎగ్జాంపుల్. నెక్స్ట్ కణాంతర కణజాల పరాన్నజీవులు. ఓకే, ఇది అతిథేయి అవయవాలు కణజాలాల్లో కణాల మధ్య, అంటే అతిథేయి అవయవాల్లోనూ కణజాలాల్లోని ఉన్నటువంటి కణాల మధ్య జీవిస్తుంది. చాలా ఇంపార్టెంట్. ఇక్కడేమో అతిథేయి కణాల లోపల జీవించేది, ఇవి అతిథేయి అవయవాలు అదేవిధంగా కణజాలాల్లోని కణాల మధ్య జీవించేదే కణాంతర లేదా కణజాల పరాన్నజీవులు. ఎగ్జాంపుల్ ఒకరేరియా బ్రాంకాఫ్టీ, ఎంటబిమా ఇస్టలైటికా. ఇవన్నీ కూడా కణాంతర పరాన్నజీవులు లేదా కణజాల పరాన్నజీవులు. ఈ పరాన్నజీవులు అతిథేయి అవయవాల్లో అదేవిధంగా అతిథేయి కణజాలాల్లోని కణాల మధ్య జీవిస్తాయి. ఇది కణాల లోపల జీవిస్తాయి, కణాల మధ్య అవయవాల మధ్య జీవిస్తాయి. అతిథేయి అవయవాల్లో కణాల మధ్య జీవిస్తాయి. కణాల లోపల ఇది కణాల మధ్య జీవిస్తుంది. అదేవిధంగా అతిథేయి అవయవాల్లో కూడా ఉంటుందన్నమాట ఇది. నెక్స్ట్ కుహర పరాన్నజీవులు. ఇవి అతిథేయి యొక్క శరీర కుహరాల్లో జీవిస్తాయి. అతిథేయి ఉన్నటువంటి సీలోమ్ శరీర కుహరాల్లో జీవించే జీవులు కుహర పరాన్నజీవులు అని చెప్తాము. అయితే ఆహారనాళంలో జీవిస్తే వాటిని ఏమంటాము? ఎంటిరోజాయిక్ పరాన్నజీవులు అని చెప్తాము. ఏ పరాన్నజీవి అయితే మనకి ఆహారనాళంలో జీవిస్తుందో దాన్ని ఎంటిరోజాయిక్ పరాన్నజీవులు అని చెప్తాము. ఎగ్జాంపుల్ ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. అంటే అంతఃపరాన్నజీవులు అంటే అతిథేయి శరీరం లోపల ఉంటాయి, నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2, కణాంతస్థ పరాన్నజీవులు ఎక్కడుంటాయి? అతిథేయి కణాల లోపల ఉంటాయి. కణాంతర పరాన్నజీవులు అతిథేయి అవయవాలు కణజాలాలోని కణాల మధ్య ఉంటాయి. కుహర పరాన్నజీవులు అతిథేయి శరీర కుహరాల్లో జీవిస్తాయి, కొన్ని కొన్ని ఆహార నాళాల్లో జీవిస్తాయి. ఇక్కడ మానవుడిలో ప్లాస్మోడియం వైవాక్స్, స్పీరోస్పోరా ఫాలిమార్పా అంటే మనకి చేప టాట్ చేప మూత్రాశయంలో, టోడ్ చేప మూత్రాశయంలో ఉండేటువంటి పరాన్నజీవి ఇది. దీనిలో నోసిమా నోటాబిలిస్ అనేటువంటి పరాన్నజీవి ఉంటుందన్నమాట. ఒకరేరియా బ్రాంకాఫ్టై, ఎంటమా హిస్టలైటికా దీనికి ఎగ్జాంపుల్. ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేది కుహర పరాన్నజీవికి ఎగ్జాంపుల్. సో ఇక్కడ మనం బాహ్య పరాన్నజీవి చూసాము, అంతర్పరాన్నజీవిలో కొన్ని టైప్ చూసాము. తర్వాత మనకి అధి పరాన్నజీవులు, హైపర్ పారాసైట్స్ అని చెప్తాము. ఒక పరాన్నజీవి లోపల జీవిస్తుంది, పరాన్నజీవి అతిథేయ లోపల ఉంటుంది. ఆ పరాన్నజీవి లోపల ఇంకో పరాన్నజీవి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చాడు యాక్చువల్గా. ఇది చూడండి, ఒక పరాన్నజీవి లోపల పైన జీవించే మరొక పరాన్నజీవిని అధి పరాన్నజీవి అంటాము. ఒక పరాన్నజీవి అది ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక అతిథేయి అనుకోండి, చేప ఫర్ ఎగ్జాంపుల్ ఇది చేప అనుకోండి. ఒక పరాన్నజీవి దీంట్లో జీవిస్తుంది. ఏ పరాన్నజీవి అయితే చేపలో జీవిస్తుందో ఆ పరాన్నజీవి పైన ఇంకో పరాన్నజీవి ఉంటే దాన్ని అధి పరాన్నజీవి అంటాము. అధి పరాన్నజీవి ఎగ్జాంపుల్ స్పీరోస్పోర్ అని చెప్పాను కదా, అది ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ ఎగ్జాంపుల్ చూస్తే టాడ్ చేప మూత్రాశయంలో మనకి స్పీరోస్పోరా పాలిమార్పా అనేటువంటి ఒక పరాన్నజీవి జీవిస్తుంది. ఈ పరాన్నజీవి దేహంలోనే నోసిమా నోటాబిలిస్ అనేటువంటి మరొక పరాన్నజీవి అధి పరాన్నజీవిగా జీవిస్తుంది. ఒక పరాన్నజీవి అనేది చేపలో ఉంటే ఆ పరాన్నజీవి పైన ఇంకో పరాన్నజీవి అనమాట. అది అధి పరాన్నజీవులకి ఎగ్జాంపుల్. తర్వాత ఏక అతిథేయి పరాన్నజీవులు అంటే ఏ పరాన్నజీవి అయితే ఒకే అతిథేయిలో తమ జీవిత చక్రాన్ని పూర్తి చేసుకుంటుందో ఆ పరాన్నజీవిని మనం ఏక అతిథేయి పరాన్నజీవి అని చెప్పొచ్చు. ఏక అతిథేయి పరాన్నజీవి అని చెప్పొచ్చు. తర్వాత దీంట్లో ఎగ్జాంపుల్ ఎంటబిమా హిస్టలైటికా, ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. తర్వాత ద్వి అతిథేయి పరాన్నజీవులు, రెండు అతిథేయులలో జీవిత చక్రాన్ని పూర్తి చేసుకునేటువంటి పరాన్నజీవులని ద్వి అతిథేయి పరాన్నజీవులు అంటాము. ద్వి అతిథేయి పరాన్నజీవులు అంటే రెండు అతిథేయుల్లో తమ యొక్క లైఫ్ సైకిల్ని కంప్లీట్ చేసుకుంటే వాటిని ద్వి అతిథేయి పరాన్నజీవులు అంటాము. ప్లాస్మోడియం వైవాక్స్, ఉకరేరియా బ్రాంకాఫ్ట్ అనేది దీనికి సంబంధించినటువంటి ఇవన్నమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్, మీరు గమనించాలి. తర్వాత ఆహారనాళంలో జీవించే పరాన్నజీవులను ఆంత్ర పరాన్నజీవులు అంటారు. ఆస్కారిస్ అనేది ఆంత్ర కుహర జీవి అయితే ఎంటబిమా హిస్టలైటికా అనేది ఆంత్ర కణజాల జీవి. అంటే ఆస్కారిస్ అనేది కుహరాల్లో, అంటే అతిథి యొక్క కుహరాల్లో ఉంటుంది. ఎంటబిమం అనేది ఆంత్ర అంటే కణజాలాల మధ్య అని కణజాలాల్లో ఉన్న కణాల మధ్య ఉంటుందన్నమాట ఎంటబిమా. సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత మనకి అవి పరాన్న జీవుల యొక్క రకాలు చూసాము. తర్వాత అతిథేయుల యొక్క రకాలు చూద్దాం. అతిథేయుల రకాల్లో ఫస్ట్ వన్ ఏంటంటే ప్రాథమిక లేదా నిర్దిష్ట అతిథేయి. ప్రాథమిక లేదా నిర్దిష్ట అతిథేయి అంటే ఏంటి? ప్రౌఢ దశ లేదా లైంగిక పరిపక్వత గల పరాన్నజీవిని కలిగిన అతిథేయి. ఏ అతిథేయి అయితే లైంగిక పరిపక్వత గల పరాన్నజీవిని కలిగి ఉంటుందో అటువంటి అతిథేయిని మనం ప్రాథమిక లేక నిర్దిష్ట అతిథేయి అని చెప్తాము. దాన్ని సింపుల్గా చెప్పాలంటే ఏ అతిథేయిలో పరాన్నజీవి లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటుందో, ఏ అతిథేయిలో పరాన్నజీవి లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటుందో దాన్ని ప్రాథమిక లేదా నిర్దిష్ట అతిథేయి అంటాము. ఇది మనం హోస్ట్ గురించి మాట్లాడుతున్నాము, అతిథేయి రకాలను చూసాము. ఓకేనా? లైంగిక పరిపక్వత గల పరాన్నజీవి కలిగినటువంటి అతిథేయి, ఏ అతిథేయిలో అయితే మనకి ప్రౌఢ దశ లేదా లైంగిక పరిపక్వత గల పరాన్నజీవి ఉంటుందో దాన్ని మనం ప్రాథమిక లేదా నిర్దిష్ట అతిథేయి అంటాము. ఇంకో సింపుల్ చెప్పాలంటే ఏ అతిథేయిలో పరాన్నజీవి అనేది లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటుందో ఆ అతిథేయిని మనం ప్రాథమిక లేదా నిర్దిష్ట అతిథేయి అని చెప్తాము. ఎగ్జాంపుల్ వచ్చేసి ఉకరేరియా బ్రాంకఫ్టీ అనేది మానవుడిలో, ప్లాస్మోడియం అనేది ఆడ ఎనాఫిస్ దోమ ప్రాథమిక అతిథిలో పనిచేస్తాయి. అంటే ఉకరేరియా బ్రాంకఫ్టై అంటే ఉకరేరియా బ్రాంకాఫ్ట్కి మానవుడు ప్రాథమిక అతిథేయి. అదే ప్లాస్మోడియం వైవాక్స్కి ఆడ ఎనాఫిలిస్ దోమ అనేది ప్రాథమిక అతిథేయి. అంటే ఈ ప్లాస్మోడియంకి ఇది ప్రాథమిక అతిథేయి, ఇగో ఈ పరాన్నజీవికి ఇతను ప్రాథమిక అతిథేయి. కాబట్టి ఉకరేరియా బ్రాంకాఫ్టైలో అనేది దీనికి ప్రాథమిక అతిథేయి ఎవరు? మానవుడు. ప్లాస్మోడియంకి ప్రాథమిక అతిథేయి ఎవరో? ప్రైమరీ హోస్ట్ ఎవరో? ఆడ ఎనాఫిలిస్ దోమ. ఇది ప్రాథమిక లేదా నిర్దిష్ట అతిథేయి అన్నమాట. నెక్స్ట్ రెండోది ఏంటంటే మనకి మాధ్యమిక అతిథేయి లేదా ద్వితీయ అతిథేయి. మాధ్యమిక అతిథేయి లేదా ద్వితీయ అతిథేయి అంటే ఏంటి చూడండి, పరాన్నజీవుల డింబకాలకు కానీ, అపరిపక్వ దశలకు కానీ, లైంగిక దశలకు కానీ ఆశ్రయం కల్పించే అతిథేయి. వేటికి ఆశ్రయం కల్పించాలండి ఇతను అక్కడ? మాధ్యమిక అతిథేయి లేదా ద్వితీయ అతిథేయి అంటే ఏంటి? పరాన్నజీవుల డింబకాలకు కానీ, అపరిపక్వ దశలకు కానీ, అంటే పరాన్నజీవి యొక్క డింబకాలకి, ఆ డింబకాల యొక్క అపరిపక్వ దశలకు కానీ, లేదా అలైంగిక దశలకు, ఈ మూడింటికి ఆశ్రయం కల్పించేటువంటి అతిథేయిని మనం ఏమంటాము? మాధ్యమిక లేదా ద్వితీయ అతిథేయి అని చెప్పొచ్చు. ఎగ్జాంపుల్ చూడండి, ప్లాస్మోడియంకి మానవుడు ద్వితీయ లేదా మాధ్యమిక అతిథేయి. అదేవిధంగా ఉకరేరియా బ్రాంకాఫ్టైకు ఆడ క్యూలెక్స్ దోమ అనేది మాధ్యమిక అతిథేయిగా పనిచేస్తుంది. రెండు, ఆసియా అతిథేయి, రిజర్వాయర్ హోస్ట్. రిజర్వాయర్ హోస్ట్ అంటే అతిథేయి దొరకనప్పుడు పరాన్నజీవుల వ్యాధి సంక్రమణ దశలకు ఆశ్రయం కల్పించే అతిథేయుల్ని ఆసియా అతిథేయులు అంటాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పరాన్నజీవికి ఒక అతిథేయి లభించలేదు అనుకోండి, హోస్ట్ లభించలేకపోతే వేరే జీవులు హోస్ట్ కింద యాక్ట్ చేస్తాయి. అతిథేయి దొరకనప్పుడు పరాన్నజీవుల వ్యాధి సంక్రమణ దశలకు ఆశ్రయం కల్పించే అతిథేయులను ఆసియా అతిథేయులు అంటాము. అంటే వీటిలో పరాన్నజీవులు అభివృద్ధి చెందవు, వ్యాధులను కలిగించు అనమాట. ఎగ్జాంపుల్ ప్లాస్మోడియానికి కోతి అనేది ఆసియా అతిథేయి. ట్రిపనోసోమా గాంబియన్స్కి ఆసియా అతిథేయి ఎవరంటే మనకి ఆఫ్రికా ఎంటిలోప్. ఓకే, ఇది అతిథేయుల యొక్క రకాలు. తర్వాత చూడండి, వెక్టర్ అని చెప్తాము. ఏదైనా ఒక వ్యాధి మనం ట్రాన్స్ఫర్ అంటే ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి చేయాలంటే అక్కడ వెక్టర్స్ పనిచేస్తాయి కదా. చూడండి, పరాన్నజీవుల సాంక్రమిక దశలను ముఖ్య అతిథేయి నుంచి ఇంకొక దానికి చేరవేసే జీవిని మనం వెక్టార్ అని చెప్పొచ్చు. పరాన్నజీవుల సాంక్రమిక దశలను ఒక అతిథేయి నుంచి మరొక అతిథేయికి చేరవేసేటువంటి వాహకాలు, అవి కీటకాలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, దాన్ని మనం వెక్టర్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఈ వెక్టార్లు అనేవి టూ టైప్స్ ఉంటాయి, మెకానికల్ వెక్టార్స్, బయలాజికల్ వెక్టార్స్ అని చెప్పి. మరి యాంత్రిక వాహకము, జీవవాహకం అంటే ఏంటి? ఇక్కడ చూడండి, మెకానికల్ వెక్టార్. ఈ వెక్టార్ కేవలం పరాన్నజీవి సాంక్రమిక దశలను యాంత్రికంగా రవాణా చేస్తుంది. ఈ వెక్టార్ ఏం చేస్తుంది? కేవలం పరాన్నజీవి సాంక్రమిక దశలను యాంత్రికంగా రవాణా చేస్తుంది.
పరాన్నజీవి యొక్క సాంక్రమిక దశలను మెకానికల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. అంటే వాహకానికి పరాన్నజీవికి మధ్య జీవ సంబంధం అనేది ఉండదు. ఇది కేవలం పరాన్నజీవి సాంక్రమిక దశలు మాత్రమే రవాణా చేస్తుంది. ఓకే, వాహకంలో పరాన్నజీవి ఏ మార్పు అనేది ఉండదు. యాంత్రిక వాహకం అంటే ఈ వెక్టర్ అనేది కేవలం ఒక పరాన్నజీవి యొక్క సాంక్రమిక దశలను మాత్రమే రవాణా చేస్తుంది. ఎగ్జాంపుల్, ఎంటబిమా ఇస్టలైటికాకు ఈగలు బొద్దింకలు అనేవి యాంత్రిక వాహకాలుగా పనిచేస్తాయి. రెండు మనకి పరాన్నజీవి యొక్క అనుకూలనాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా మనకి బిట్ అయితే ఇవ్వచ్చు. పరాన్నజీవి యొక్క అనుకూలనాలు, పారాసైటిక్ అడాప్షన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ కూడా చూడండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఎగ్జాంపుల్ ఉంది. అతిథేయలో జీవించడానికి కొన్ని పరాన్నజీవులు పేగు గోడలను అంటిపెట్టుకొని ఉండేందుకు గాను అంటిపెట్టుకోవడానికి చూషకాలు, సక్కర్స్ అండ్ కొక్యాలు, హుక్స్, లఘుత్రుటి, రోస్టెలంను అభివృద్ధి చేసుకుంటాయి. అంటే టీనియా సోలియం అనేటువంటి ఈ పరాన్నజీవి అతిథేయిని జీవించడానికి, టీనియా సోలియం అనేటువంటి ఈ పరాన్నజీవి అతిథేయలో జీవించడానికి అతిథేయ యొక్క పేగుగోడలు అంటిపెట్టుకోవడానికి చూషకాలు, కొక్కెలు, లఘు త్రుటిని అభివృద్ధి చేసుకుంటుంది టీనియా సోలియం. తర్వాత కొన్ని ఆంత్ర పరాన్నజీవులు వాటి అతిథేయులు స్రవించే జీర్ణక్రియ ఎంజైమ్ల ప్రభావం నుంచి రక్షించుకోవడానికి అవభాసిని కలిగి ఉంటాయి, క్యూటికల్ని. ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేటువంటి ఈ పరాన్నజీవి, ఓకే, ఈ పరాన్నజీవి వాటి అతిథేయులు స్రవించేటువంటి జీర్ణక్రియ ఎంజైమ్ల ప్రభావం నుంచి రక్షించుకోవడానికి ఈ పరాన్నజీవులు వాటి చుట్టూ అవభాసన ఏర్పాటు చేసుకుంటాయి. అర్థమవుతుంది అనుకుంటాను. ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేటువంటి ఈ పరాన్నజీవి ఒక అతిథేయలో జీవిస్తుంది అనుకోండి, ఆ అతిథేయులు స్రవించే జీర్ణక్రియ ఎంజైమ్ల ప్రభావం నుంచి రక్షించుకోవడానికి ఈ పరాన్నజీవి అనేది అవభాసిని కలిగి ఉంటుంది. రెండు. తర్వాత టీనియా సోలియం అన్నాడు. ఏమన్నాడు? కొన్ని ఆంత్రనాళ పరాన్నజీవులు వాటి అతిథేయి స్రవించే జీర్ణక్రియ ఎంజైమ్ను తటస్థీకరణ చేయడానికి ప్రతి ఎంజైమ్లు, యాంటీ ఎంజైమ్స్ను ఉత్పత్తి చేస్తాయి. ఇప్పుడు టీనియా సోలియం ఉంది. ఈ టీనియా సోలియం అనేది ఆంత్రనాళాల్లో ఉంటుంది. మరి ఆంత్రనాళాల్లో ఉన్నప్పుడు ఆ అతిథేయి స్రవించే జీర్ణక్రియ ఎంజైమ్లను తటస్థీకరణ చేయడానికి ఈ టీనియా సోలియం ఏం కలిగి ఉంటుంది? ప్రతి ఎంజైమ్లు. అంటే టీనియా సోలియం అనేది అతిథేయలో ఉన్నప్పుడు అతిథేయి రిలీజ్ చేసేటువంటి ఎంజైమ్లకు అనుగుణంగా ప్రతి ఎంజైమ్ని ఉత్పత్తి చేస్తుంది. ఓకే, నెక్స్ట్ తర్వాత ఎంటబిమా హిస్టలైటికా, టీనియా సోలియం, ఈ రెండు ఎగ్జాంపుల్ ఏంటి చూడండి. అతిథేయి దేహంలో తగినంత ఆక్సిజన్ లభ్యం కాదు ఒక్కొక్కసారి. అందువల్ల కొన్ని పరాన్నజీవులు అవికల్పక అవాయు జీవులుగా జీవిస్తాయి. ఇవి అవాయు శ్వాసక్రియ జరుపుకుంటాయి. Example Entamoeba histolytica, Taenia solium. Entamoeba histolytica, Taenia solium ఏం చేస్తాయంటే ఒక్కొక్కసారి అతిథేయిలో దేహంలో ఉన్నప్పుడు మనకి ఆక్సిజన్ లభ్యం కాదు. అందువల్ల ఈ పరాన్నజీవులు అవికల్పక అవాయు జీవులుగా జీవిస్తాయి. అందువల్ల that means అంటే ఏంటి? అవాయు శ్వాసను జరుపుకుంటాయి. ఎగ్జాంపుల్ ఎంటబిమా హిస్టలైటికా, టీనియా సోలియం అనమాట. ఓకే, తర్వాత ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ ఇదేంటి? కొన్ని ఆంత్రపరాన్నజీవులు, వైకల్పిక అవాయుజీవులు. అదేంటిది? అవికల్పక అవాయుజీవులు ఇదైతే ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ ఏంటి? వైకల్పిక అవాయుజీవులు. కొన్ని ఆంత్రపరాన్నజీవులు అంటే ఇది ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ వైకల్పిక అవాయుజీవులుగా ఉంటాయి. అంటే ఆక్సిజన్ లభ్యమైతే వాయు శ్వాసక్రియ, లభ్యం కాకపోతే అవాయు శ్వాసక్రియను జరుపుకుంటాయి. ఇక్కడ చెప్పినటువంటి టీనియా సోలియము ఈ క్యారెక్టరు, ఆస్కారిస్ ఈ క్యారెక్టరు, ఈ క్యారెక్టర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. సో నేను కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే.